Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం 37వ భాగాన్ని వినేద్దాం. స్కూల్కి వచ్చిన రేవంత్ పిల్లలకి క్లాస్ చెబుతూ వసంత్ ఫోన్ చేయడంతో క్లాస్ రూమ్ నుంచి బయటకొచ్చాడు. అన్నయ్య ఎక్కడున్నారు? కార్లో ఉన్నాంరా, నైట్కి చేరుకుంటాం తిరుపతికి. ఇంతకీ టిఫిన్ చేసావా లేదా? హా చేశానన్నయ్య. సిరి ఒక్కతే ఉంటుంది ఇంట్లో, నైట్ టైం నువ్వు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళకు, మేము వచ్చాక వెలుదు, సిరి ఒంటరిగా ఉంటుంది కదా అందుకు. చావిడి చూస్తూ ఉండు, బట్టల షాప్కి వెళ్ళకు, ఓనర్తో మాట్లాడానులే, నువ్వు వారం రోజులు రావని, నువ్వు జాగ్రత్తగా ఉండు, సిరి జాగ్రత్త అని వసంత్ జాగ్రత్తలు చెప్పి ఫోన్ కట్ చేశాడు. లోపలికి వచ్చిన రేవంత్ క్లాస్ కంటిన్యూ చేశాడు. క్లాసెస్ అవ్వగానే స్టాఫ్ రూమ్కి వచ్చాడు. మార్నింగ్ హడావిడిలో టిఫిన్ చేయక ఆకలి బాగా దంచుతుంది రేవంత్కి. బాక్స్ ఓపెన్ చేశాడు. ఒక బాక్స్లో పొటాటో కర్రీ, పులిహోర, పాయసం చూసి నవ్వుకున్నాడు. పోనీలే, నా మీద కోపమున్నా అన్నీ నాకు ఇష్టమైనవే వండింది అనుకుని అంతలోనే ఈరోజు అది పూజ చేసుకుందా, పూజ చేసినప్పుడే ఇవన్నీ వండుతుంది అంటే ఫాస్టింగ్ అన్నమాట అనుకుని ఆలోచిస్తూ సిరికి కాల్ చేశాడు. దివానా కట్టుపై పడుకున్న సిరికి ఫోన్ సౌండ్ వినిపిస్తున్నా తన కళ్ళు తెరవలేకపోతుంది. ఒళ్ళంతా తనకి వేడిగా కాలిపోతుంది. దానికి తోడు విపరీతమైన ఒళ్ళు నొప్పులతో తన బాధ తనకి రకరకాలుగా ఉంది. ఓపిక లేక అలానే పడుకుంది. ఏమైంది దీనికి, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అనుకుని భోజనం చేసి మళ్ళీ సిరికి కాల్ చేశాడు. కానీ లిఫ్ట్ చేయలేదు సిరి. చావిడి దగ్గరుందేమో, ఫోన్ ఇంట్లో పెట్టి చావిడి దగ్గరికి వెళ్ళుంటుంది అనుకుని క్లాస్కి వెళ్ళాడు. ఈవినింగ్ 4కి స్కూల్ టైం అవడంతో తన బ్యాగ్ తీసుకుని బండి స్టార్ట్ చేశాడు. దారిలో హోటల్ కనిపించడంతో సిరి పరోటా ఇష్టంగా తింటుంది కదా అని ఆమెకి పరోటా ఇంకా బాదం మిల్కు, సిరికి ఇష్టమైన డైరీ మిల్క్ చాక్లెట్స్ పెద్దవి ఒక రెండు తీసుకుని, ఇవి సరిపోతాయిలే, నైట్ కోపంలో తిట్టాను కదా పాపం ఫీల్ అయినట్టుంది, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు రాక్షసి, చెప్తా నీ సంగతి అనుకుని బైక్ ఇంటికి పోనిచ్చాడు. బైక్ పార్క్ చేసి కాలు కడుగుతుండగా చావిట్లో ఉన్న గేదెలు అరవడంతో ఏమైంది గేదెలు అరుస్తున్నాయి, సిరికి పాలు తీయడం రాదు కదా, ఒకవేళ సిరి అక్కడే ఉందా, కొత్తగా కొన్న ఆవు అసలే పొడుస్తుంది అనుకుని గబగబా చావిడి దగ్గరికి వెళ్ళాడు. వాటి దగ్గర గడ్డి లేకపోవడం చూసి షాక్ అయ్యాడు. రేవంత్ని చూడగానే అవి ఇంకా అరిచాయి. ఎక్కడ పేడ అక్కడే ఉంది, సిరి శుభ్రం చేయలేదా అనుకుని గబగబా వాటికి కాస్త నీళ్లు పెట్టి పచ్చని గడ్డి వేసి చావిడంతా శుభ్రం చేశాడు. పట్టులో పట్టు అక్కడే క్యాన్ ఉండడంతో క్యాన్ కడిగి పాలు పితికి ఇంటికొచ్చాడు. ఇంటి తాళం వేసే ఉంది. అంటే సిరి కిందికి రాలేదా ఏంటి అనుకుని కోపంగా పైకొచ్చాడు. తలుపు జారేసి ఉంది. తలుపు కూడా వేసుకోకుండా లోపల ఏం చేస్తుంది? సిరి సిరి అంటూ డోరు విసురుగా నెట్టి లోపలికొచ్చాడు. దివానా కట్టుపై పడుకున్న సిరిని చూడగానే ఒళ్ళు మండిపోయింది రేవంత్కి. పాల క్యాన్ పక్కగా పెట్టి కోపంగా ఆమె చేతిని పట్టుకున్నాడు. ఒళ్ళు అగ్గిలా కాలిపోవడంతో అనుమానం వచ్చి సిరి సిరి అంటూ ఆమె నుదుటిన చేయి పెట్టాడు. అరే జ్వరం వచ్చిందనుకుని సిరి మా సిరి అంటూ ఆమెను లేపాడు. ప్లీజ్ బావా, చాలా నీరసంగా ఉంది, కళ్ళు తెరద్దామన్నా అస్సలు తెరవలేకపోతున్నాను బావా అంది లో వాయిస్తో.
చెబుతూనే ఉన్నాను, అసలు నువ్వు నా మాట వింటేనే కదా. 2 రోజుల నుంచి పని చేస్తూనే ఉన్నావు, నీరసం రాదా మరి అని గబగబా ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఉన్న ఫీవర్ ట్యాబ్లెట్ తీసి ఆమెకి వేశాడు. పాల క్యాన్ లోపల పెట్టి సిరికి కాస్త పాలు కాచాడు. లైట్గా షుగర్ వేసి పాలు చల్లార్చి ఆమెకి పట్టించి సరిగా పడుకోబెట్టి నుదుటిన తడిగుడ్డ వేశాడు. వసంతి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, నేను చావిడి దగ్గరున్నాను వదిన, మళ్ళీ చేస్తాను అని కాల్ కట్ చేసి సిరి తల నిమురుతూ కూర్చున్నాడు. ఒక గంటకి సిరి నార్మల్ అయింది. ఫీవర్ తగ్గి ఒళ్ళంతా చెమటలు పట్టడంతో దుప్పటి తీసి మెల్లగా కళ్ళు తెరిచింది. ఎదురుగా రేవంత్ని చూసి, బావా బుజ్జి ఎలా ఉందే అన్నాడు కంగారుగా. బానే ఉంది బావా, నువ్వు ఎప్పుడొచ్చావు? చాలా నీరసంగా వచ్చింది సిరి మాట. ఇప్పుడే వచ్చాను కానీ హెల్త్ బాలేనప్పుడు ఒక్క ఫోన్ అయినా చేయొచ్చు కదే కోపంగా అన్నాడు. నవ్వుతూ నీరసంగా ఉండడంతో నిద్రలోకి జారుకుంది. దీనికి ఇంకా మగత వదలలేదు, బాగా నీరసంగా ఉంది అంటూ కొబ్బరి నూనె తెచ్చి ఆమె తలకి రాసి స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకున్నాడు. సిరి నిద్రపోవటం చూసి ఇంట్లో సరిపడా పాలు తీసి పక్కన పెట్టి మిగతా పాలు కేంద్రానికి వేసొచ్చాడు. సిరి ఇంకా నిద్రపోతూనే ఉంది. ఈ టైంలో బరోటా తింటే కరెక్ట్ కాదు, అసలే హెల్త్ బాలేదు, టిఫిన్ ఎలా వండాలి అనుకుని ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేశాడు. దోశల పిండి ఉండడం చూసి తనకి వచ్చినట్టు 2 దోశలు వేశాడు, ఆయిల్ తక్కువ వేసి. వంటగది నుంచి సౌండ్స్ రావడంతో మెల్లగా కళ్ళు తెరిచి పైకి లేచి కూర్చుంది సిరి. తలనొప్పి ఫీవర్ తగ్గింది, కానీ బాడీ పెయిన్స్ అలానే ఉన్నాయి. బావా ఏం చేస్తున్నావు? లేచావా? ఎలా ఉంది ఇప్పుడు అంటూ బయటకొచ్చాడు. ఇంతకు ముందు కన్నా పర్వాలేదు బావా, కాకపోతే ఒళ్ళు నొప్పులు అంది భుజాలు పట్టుకుని. నీతో పడుతున్నందుకు నాకు రావాలి కానీ నీకెందుకే ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి కోపంగా చూసింది సిరి. ఒంట్లో బాగోలేకపోయినా ఈ రోషానికి ఏం తక్కువ లేదు నీకు. నన్నేదో ఒకటి అంటేనే కానీ నీకు మనశ్శాంతి ఉండదు కదా బావా, నా విలువ నీకు ఇప్పుడు తెలీదు, నేను పోయాక తెలుస్తుంది అంది. ఆ మాటకి చురుగ్గా చూస్తాడు. ఏంటి ఆ మాటలు, నాలుక చీరేస్తాను, టిఫిన్ తెస్తాను, తినేసి రెస్ట్ తీసుకో. ఒంట్లో కేజీ కండలేదు కానీ కోపానికి ఏం తక్కువ లేదు, నిజంగానే శాడిస్ట్వే నువ్వు అని రేవంత్ కిచెన్ రూమ్కి వెళ్ళి ప్లేట్లో టిఫిన్ పెట్టి సిరి దగ్గరకు వచ్చాడు. అప్పటికే సిరి ముఖం వాడిపోయింది. బాధపడ్డాడు రేవంత్ సిరి ముఖం చూసి. నాకు టిఫిన్ ఏమీ వద్దు, కావాలంటే అంతా నువ్వే తిను అంది కోపంగా. ఏయ్ అంటూ కోపంగా చూశాడు. దెబ్బకి సైలెంట్ అయిపోయింది సిరి. తను వండిన టిఫిన్ ఆమెకే తినిపించాడు. అతను తినిపించేసరికి సిరికి ఎక్కలేని ఆనందం కళ్ళల్లో మెరుపు. ఏంటి ముఖం బల్బులా వెలిగిపోతుంది తినిపిస్తూనే అడిగాడు రేవంత్. బావా దోశలు బయట నుంచి తెచ్చావా తింటూనే అడిగింది. ఏ తింటుంటే బయట నుంచి తెచ్చిన టిఫిన్లా ఉందా తినిపిస్తూనే అడిగాడు. కాదు బావా, ఇంట్లో వేసిన దోశలానే ఉంది, కానీ నీకు కాఫీ పెట్టడమే రాదు కదా, అందుకే డౌట్ వచ్చి అడిగాను అంటూ రేవంత్ ముఖం చూసి, కొంపదీసి దోశలు నువ్వు వేశావా నొసలు చిట్లించి అడిగింది. కొంపదీసి కాదే, మన కొంపలోనే అదే కిచెన్ రూమ్లోనే నేనే వేశాను. బయట టిఫిన్ ఏం తింటావు, హెల్త్ బాలేదు కదా అని ఆమెకి వాటర్ పట్టిస్తూ అన్నాడు. ఏదో తెలియని ఆనందం సిరికి చుట్టేసింది.
బావా, నిజంగానే నువ్వు చేశావా? అది కూడా ఈ అల్లరి పిల్ల కోసం? నిజం చెప్పు. ఆనందం పట్టలేక అతని చేతుల్ని పట్టుకుని అడిగింది. నేనేమీ అంత శాడిస్ట్ని కాదులే, హెల్త్ బాలేదు కదా అన్న జాలితో వేశాను అన్నాడు అంతే. ఇంకా సిరి తట్టుకోలేకపోయింది. తనున్న పరిస్థితి మర్చిపోయి రేవంత్ షర్ట్ కాలర్ పట్టుకుంది. షాక్గా చూశాడు రేవంత్. ఏయ్ ఏమైందే అన్నాడు కంగారుగా. ఒక్క క్షణం పాటు అతని కళ్ళల్లోకి చూసి నెమ్మదిగా తన కోపాన్ని తగ్గించుకుని అతన్ని వదిలి, ఏం లేదు బావా, నిద్రొస్తుంది, పడుకుంటాను అని దివానా కట్టపై పడుకుంది. ఏంటో నీ పిచ్చి పిచ్చి వేషాలు అని స్నానం చేసి తను తెచ్చిన పరోటా తిని బాదం పాలు తాగి డోర్స్ అన్నీ క్లోజ్ చేసి బెడ్రూమ్కి వచ్చి పిల్లో తీసుకుని సిరి దగ్గరకు వచ్చాడు. ఆమె గాఢంగా నిద్రపోవడం చూసి, ఏంటో దీనికి జ్వరం వచ్చింది కానీ ఈవిడి గారికి సేవలు చేయడమే సరిపోతుంది అనుకుని ఆమె పక్కనే పడుకున్నాడు. పడుకున్న సిరి రేవంత్ వైపుకి తిరిగి అతన్ని గట్టిగా పట్టుకుంది. ఆమె ఒళ్ళు లైట్గా ఫీవర్ ఉండడంతో భయంతో పట్టుకుందేమో అనుకుని ఆమె వీపు చుట్టూ రెండు చేతులు బిగించాడు. నిద్రలో ఉన్న సిరి చిన్నగా నవ్వుకుంది. ఒక గంటకి ఆమెకి వణకటం మొదలుపెట్టింది. చలి జ్వరం రావడంతో రేవంత్ ఉలిక్కిపడి లేచాడు. సిరి బాగా వణుకుతుంది. టాబ్లెట్ వేసి ఆమెని దగ్గరకు తీసుకుని రెండు దుప్పట్లు కప్పాడు. ఒక గంటకి నార్మల్ అయింది. కానీ రేవంత్కి నైట్ అంతా నిద్ర పట్టలేదు. ఆమెకి కాపలా కాస్తూ, తడిగుడ్డ వేస్తూ, టెంపరేచర్ చెక్ చేస్తూ నైట్ అంతా నిద్రపోకుండా ఆమెకి సేవలు చేశాడు. 5 అవుతుండగా అక్కడే ఉన్న చైర్లో కూర్చుని కునుకు తీశాడు రేవంత్. ఎప్పట్లానే టైంకి లేచి వంట చేసి బ్యాంకుకి వెళ్ళింది రజని. రోజులానే ఇంటికొచ్చింది శృతి. ఏంటి రాజ్, ఈ మధ్యన బాగా ఆఫీస్కి వస్తున్నావు నవ్వుతూ అడిగింది శృతి. నీ వల్ల పోయిన నెలలో 10 రోజులు సెలవు పెట్టాను. ఇప్పుడు కూడా అలానే పెట్టానంటే మొత్తం నా ఉద్యోగం పోతుంది. ఈ నెలలో 2 సెలవులే ఉన్నాయి, అందుకే ఈరోజు లీవ్ పెట్టాను. ఎందుకో అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఎందుకో నీకు తెలీదా అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ముద్దుతో మొదలైన వాళ్ళ వ్యామోహం హద్దులు దాటింది. ఒంటిపై బట్టలు లేకుండా ఇద్దరు విచ్చలవిడిగా ఉన్నారు. ఫైల్ కోసం అని ఇంటికొచ్చిన రజని హాల్లో సోఫాలో రాజుని శృతిని అలా చూడగానే షాక్ అయిపోయింది. అబ్బా వదులు శృతి, టైం అయింది కదా, ఇంకా బయటికి వెళ్దాం అన్నాడు. బయటికెందుకు, ఇంట్లోనే బాగానే ఉంది కదా రాజ్ అంది. అది కాదు, రజనీ దగ్గరికి వెళ్ళాలి, తనకి డబ్బులు ఇవ్వాలి ఈరోజు, తన షాపింగ్ ఏదో చేయాలంట. హా, నేనిచ్చే డబ్బులు నీకోసం ఖర్చు పెట్టడం మానేసి నీ భార్య కాదు కాదు నీ మాజీ ప్రేయసి కోసం ఖర్చు పెడుతున్నావా అంటూ దెప్పి పొడిచింది. అబ్బా, తనకి నా మీద అనుమానం రాకుండా చెయ్యాలంటే ఆ మాత్రం ఖర్చు పెట్టాలి కదా, ఇప్పటికే ఏదో మేనేజ్ చేస్తూ వచ్చాను, డబ్బు ఖర్చు పెట్టాలి మరి, ఖర్చు అవుతుంది. ఏ నా కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టలేవా శృతికి ముద్దు పెడుతూ అన్నాడు. తట్టుకోలేకపోయింది రజని. ఎక్కడలేని కోపం రోషం తన్నుకొచ్చి పక్కనే ఉన్న చీపురు కట్ట తీసుకుని శృతిని రాజుని కసితీరా కొట్టింది. రజనీని చూడగానే షాక్ అయ్యారిద్దరు. శృతిని షాక్ నుంచి తేరుకొని బట్టలు తీసుకుని రజని చేత దెబ్బలు తింటూనే బయటికి వెళ్ళిపోయింది.
శృతి వెళ్ళగానే రాజ్ కోపంగా రజనీ రెండు చేతుల్ని పట్టుకుని, ఏయ్ చంపేస్తావా, ఎందుకలా కొడుతున్నావు అంటూ అరిచాడు. చంపడం కాదు, నరికేస్తాను. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎంత మోసం చేస్తున్నావు నన్ను. ఏడుస్తూ అతని షర్ట్ కాలర్ పట్టుకుంది. నేనేం మోసం చేశాను అన్నాడు. అంటే నువ్వు చేసింది తప్పని అనిపించడం లేదా? ఎందుకు అనిపిస్తుంది, అసలు అనిపించడమే లేదు అన్నాడు. ఏంటి రాజు నువ్వు అనేది? నా ఎదురుగా ఒక అమ్మాయి దగ్గర పడుకుని తప్పు చేసి తప్పు చేయలేదంటూ బొంకుతున్నావా? అసలు మనిషివేనా నువ్వు? కోపంగా అరిచింది. ఎందుకే గొంతు చించుకుని అరుస్తున్నావు? ఏ నువ్వు తప్పు చేయలేదా? ముందు నన్ను ప్రేమించి నా దగ్గర పడుకొని మీ అమ్మా బాబు తిట్టి కొట్టి రేవంత్ని చూసి పెళ్లి చేశారు. ముందు వాడికి జాబ్ ఉందని, వాళ్ళకి డబ్బు ఉందని నన్ను మరిచిపోయి రేవంత్తో నువ్వు కాపురం చేయలేదా? కొన్ని రోజులకి నేను మెసేజ్ చేస్తే అప్పుడు నాతో చాటింగ్ మొదలుపెట్టావు. మెల్లగా నేను ఇచ్చే డబ్బులు అవన్నీ చూసి మళ్ళీ నా దగ్గరకు వచ్చావు. నువ్వేదో తప్పు చేయలేని ఆడదానిలా మాట్లాడుతున్నావేంటి అంటూ ఆమెను నిలదీశాడు. అతని మాటలకి రజనీకి సౌండ్ లేదు. తను చేసిన తప్పు కళ్ళ ముందు కదిలింది. అంటే నీ ప్రేమ కోసం నేను చేసింది నీకు తప్పుగా కనిపించిందా? కంట తడితో అడిగింది. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే ఆ రేవంత్ నీ మెడలో మూడు ముళ్ళు వేయకముందే నాతో వచ్చేసేదానివి. కానీ వాడితో కొన్ని రోజులు కాపురం చేసి మళ్ళీ నా దగ్గరికి వచ్చేదానివే కాదు. అక్కడే అర్థమైంది కదా నువ్వు తప్పు చేశావో లేదో అని రాజ్ అనగానే రజనీకి నోట మాట రాలేదు. రాజ్ అంటూ విస్తుపోయింది. నేను మాట్లాడే దాంట్లో తప్పేమన్నా ఉందా బంగారం అంటూ ఆమె ముందుకొచ్చి రెండు చేతులు ఆమె భుజంపై వేసి, నేను చెప్పేది పచ్చి నిజం రజని నవ్వుతూ అన్నాడు. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు రాజ్. నాకు డబ్బు పిచ్చి లేదు, ఉంటే రేవంత్తో కలిసే ఉండేదాన్ని. అయినా నా ప్రేమ నీకు కనిపించలేదా? ఇటు నా కుటుంబాన్ని రేవంత్ని వదిలి వచ్చినందుకు ఎందుకు? నీకోసమే కదా. నీకోసం ఇంత త్యాగం చేస్తే నాది తప్పని అంటావా? ఏంటి తెలివితేటలు చూపిస్తున్నావా? రాజ్ చేతులు విసిరికొట్టింది. నేనెందుకు తెలివితేటలు చూపిస్తాను? అయినా సిగ్గుసరం వదిలేసి కట్టుకున్న మొగుడిని వదిలేసి వచ్చావు అంటే నిన్ను ఎలా నమ్ముతానే? సూటిగా అడిగాడు. రాజులో సడన్గా మరో కోణం చూసిన రజనీకి నోట మాట రాలేదు. నా దగ్గర ఇప్పుడు డబ్బుంది కాబట్టి నా దగ్గర పడుకుంటున్నావు, అందుకే వచ్చేసావు. రేపు నాకంటే డబ్బున్నవాడు తగిలితే నన్ను వదిలేసి వాడితో వెళ్ళవన్న గ్యారంటీ ఏంటి? ఆ మాటకి రజని చెంప చెల్లుమనిపించింది. చెప్పు, నేనెలా నమ్ముతాను? నేను కట్టుకున్న భర్తని వదిలేశావు, అమ్మా బాబుల్ని వదిలేసి వచ్చేసావు అంటే నువ్వు ఎలాంటి దానివో, నీ క్యారెక్టర్ ఎలాంటిదో అక్కడే నాకు అర్థమైంది. నన్ను ప్రేమించానంటున్నావు, వేయాల్సిన వేషాలన్నీ వేసేసి ఇప్పుడు నాతో ఎంజాయ్ చేస్తున్నానంటే నువ్వు తప్పు చేసిన ఆడదానివి కాదా?
ఆపు అంటూ గట్టిగా అరిచింది. మాట్లాడలేదు రాజ్. నేనేమీ తప్పు చేయలేదు. నిన్ను నమ్మి ఉద్యోగం అన్నీ వదులుకొని వచ్చాను చూడు. నిజంగానే నాకు బుద్ధి లేదు. నేను క్యారెక్టర్ లేని దాన్ని కాదు, నిజంగానే బుర్ర లేని దాన్ని. నీకోసం వచ్చి తప్పు చేశాను. నీకోసం ఇంత త్యాగం చేస్తే నన్ను క్యారెక్టర్ లేని దాన్ని అంటావా అంటూ రాజు చెంపపై కొట్టింది. అంతే, కోపంగా రాజ్ రజనీ చెంపపై కొట్టి, ఏయ్ నాతో పడుకుని నా సొమ్ము తిని నన్నే, నేను పెట్టింది తింటూ నన్నే కొడతావా? కొట్టడం కాదు, నిన్ను చంపేస్తాను అంది. నన్నెందుకు చంపుతావే? నా మీద నీకు ఏ హక్కుదల ఉందని చంపుతావు? నేనేమి నీ మెడలో తాళి కట్టలేదే, మర్చిపోతున్నావేమో. నువ్వు నా భార్యవి కాదు, ఉంచుకున్న దానివి, అర్థమైందా? బిత్తరపై చూసింది రజని. ఆమె ఒంటి మీద చున్నీ లాగి, నువ్వు నన్ను చంపటమేంటి? నీకు తెలియకుండా నీ కడుపులో ఉన్న బిడ్డని బయటికి రాకుండా చంపాను. అలాంటిది నిన్ను చంపడం నాకు పెద్ద పనా? కన్నింగా నవ్వుతూ రాజు చెప్పిన విషయానికి చలనం కోల్పోయింది రజని. అంటే నాకు అబార్షన్ అవ్వడానికి కారణం నువ్వా అంది లో వాయిస్తో. అవును, లేదంటే పుట్టిన వాళ్ళకి నేనెందుకు తండ్రినవుతాను? నా దగ్గర పడుకుంటే వచ్చిందా కడుపు? అంతకుముందు రేవంత్ దగ్గర పడుకున్నావు కదా, మరి ఎవరికో పుట్టబోయే బిడ్డకి నేనెందుకు తండ్రినవుతానే అంటూ మరికొన్ని మాటలు పచ్చిగా మాట్లాడాడు. రజనీకి మతిపోయింది. అతను ఎంత మోసం చేశాడో కల్లారా చూసేసరికి నోట మాట రాక మెదడంతా మొద్దుబారిపోయింది ఆమెకి. నువ్వు రాజువేనా అంటూ బిత్తర చూపులు చూసింది. రాజునే, ఇదే నా క్యారెక్టర్. నీ దగ్గర ఏముందని నిన్ను పట్టుకుని వేలాడతాను? నీ అందం అనుభవించలేదు, అందుకే నీకు మ్యారేజ్ అయినా ఏదో ట్రయల్ వేశాను. నువ్వు నా బుట్టలో పడ్డావు, అనుభవించాను, చాలు. నీ మీద నాకు మోజు తీరింది. నువ్వు ఇంకా ఏ గత్యంతరం లేకపోతే నా దగ్గర ఉండొచ్చు. ముద్దతో పాటు కాస్త ముద్దు కూడా ఇస్తాను. లేదంటే వచ్చిన దారినే వెనక్కి గెట్ అవుట్ రజనీ అంటూ కన్ను కొట్టి లోపలికెళ్ళాడు. 6 గంటలకి మెలకు వచ్చింది సిరికి. చుట్టూ చూసింది. నీరసం మామూలుగా లేదు తనకి. ఎదురుగా పడుకున్న రేవంత్ని చూసింది. కుర్చీలోనే పడుకునున్నాడు. బావా బావా పలకలేదు రేవంత్. నైట్ అంతా అతను చేసిన పనులు తలుచుకుని తనలోనే తాను బాధపడింది సిరి. మెల్లగా పైకి లేచి ముందుకు పడబోయింది. ఎదురుగా సోఫా అనడంతో అది పట్టుకుని కాసేపు అలానే నిలబడిపోయింది. కాస్త ఓపిక తెచ్చుకుని బ్రష్ చేసి ఒక 10 నిమిషాలు కూర్చుంది. మెల్లగా వంటగదికొచ్చిన కాఫీ పెట్టి బయటకొచ్చి కూర్చుంది. తల బాగా తిరుగుతుంది. రేవంత్ని లేపటం ఎందుకు అని కాఫీ కలుపుకొని తాగి వాష్రూమ్కి వెళ్ళి బయట వచ్చి కాస్త తల దువ్వుకుని అతి కష్టం మీద టిఫిన్ వండి ఇంకా ఓపిక లేక సోఫాలో కూర్చుంది. ఇంతలో మెలకు వచ్చింది రేవంత్కి. సిరి ఎలా ఉంది అంటూ కంగారుగా అడిగాడు. ఫీవర్ తగ్గింది బావా, కాకపోతే నీరసం అంటూ తల పట్టుకుంది. అవునా అంటూ ఆమె నుదుటిన చేయి పెట్టి చూసి, బుజ్జి హాస్పిటల్కి వెళ్దామే అన్నాడు. వద్దు బావా, ఆ ఇంజెక్షన్లు సూదులు నా వల్ల కాదు, ముందు నువ్వు స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను అంది నీరసంగా. ఆమె మాటకి నొసలు చిట్లించి, అంటే టిఫిన్ వండావా కాస్త కోపంగానే అడిగాడు. అవును బావా అంది.
నిన్ను అంటూ కోపంగా ముందుకొచ్చి ఆగి, నీకేమన్నా పిచ్చా? నేను బయట నుంచి తెస్తాను కదా, ఈలోపు ఏ కొంపలు మునిగిపోయాయని లేచి టిఫిన్ వండావు, అసలు నిన్ను అంటూ ఆగిపోయాడు. అప్పటికే సిరి ఏడుస్తూ చూసింది. ఇప్పుడు ఎందుకే ఆ ఏడుపు? అడుగ్గాని ముందుకు వెయ్యి, కాళ్ళు విరగ్గొడతాను అని ఫ్రెష్ అయ్యి వచ్చి వంటగదికొచ్చాడు. కాఫీ టిఫిన్ అన్నీ చూసి దీన్ని ఏమనాలో కూడా అర్థం కావడం లేదు, ఒంట్లో బాగోలేకపోయినా పనులన్నీ చేస్తుంది, నీరసం అంటుంది అని ప్లేట్లో టిఫిన్ పెట్టి ఆమె దగ్గరకు వచ్చాడు. దా తిను అన్నాడు. ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకొని అతని కేసు చూసింది. రేవంత్కి ఎక్కడలేని కోపం, బాధ. మరి కుదురుగా ఉండొచ్చు కదే, నీ మంచికే కదా చెప్తున్నాను, ఎందుకు నా మాట వినవు? నైటంతా ఫీవర్తో బాధపడ్డావు, చలి జ్వరం వచ్చి తెల్లవార్లు మూలుగుతూనే ఉన్నావు, లేచి మరీ టిఫిన్ వండావు, నా కోపం రాదా అని ఆమె చేతిని పట్టుకుని అన్నాడు. నీకు బయట ఫుడ్ పడదు కదా అని నీకోసం వండాను అంటూ ఏడుస్తూ చెప్పింది. ఆమె చెప్పిన మాటకి సైలెంట్ అవి సిరిని హత్తుకుని ఆమె తలపై ముద్దు పెట్టాడు. కళ్ళు పెద్దవి చేసింది సిరి. నీ ఆరోగ్యం కంటే నా ఆకలి ఏమీ ఎక్కువ కాదు బుజ్జి, ముందు టిఫిన్ చెయ్యి అని రేవంత్ అనగానే సిరి ఎమోషనల్ అయ్యింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.